ఒక ప్రసిద్ధ జర్మన్ ఆలోచనాపరుడు గేథే చెప్పినట్లు, నేను నేనే, కాబట్టి నన్ను నేనలాగే స్వీకరించండి. ఈ ఒక్క వాక్యంలో ఎంత బలముందో కదా! గుర్తింపు, గౌరవం, స్వీయ అంగీకారం. ఈరోజు మన చర్చకు ఇదే సరియైన ప్రారంభమనుకుంటా.
అవును.
ఈరోజు మనం సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక చరిత్రాత్మక తీర్పు గురించి లోతుగా చర్చిద్దాం. అదే నవతేజ్ సింగ్ జోహర్ versus Union of India case. ఈ తీర్పు మనందరికీ తెలిసిన సెక్షన్ 377 కథను అంటే పూర్తిగా మార్చేసింది. పెద్దల మధ్య ఏకాభిప్రాయంతో జరిగే స్వలింగ సంపర్కాన్ని నేరంగా పరిగణించిన ఆ చట్టాన్ని పాక్షికంగా కొట్టివేసింది.
అవును. ఈరోజు మన చర్చకు ఆధారం ఆ కోర్టు తీర్పు యొక్క పాఠ్యం. మన లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. ఈ చట్టం అసలు ఎక్కడి నుండి వచ్చింది? దాని వలసవాద మూలాలు ఏమిటి? ప్రాథమిక హక్కులకు, సమాజం నమ్మకాలకు మధ్య జరిగిన ఈ పెద్ద సంఘర్షణలో కోర్టు ఏ వాదనలను పరిగణనలోకి తీసుకుంది? మనమిక్కడ కేవలం తీర్పులోని వాస్తవాలను, ఆ న్యాయపరమైన తర్కాన్ని మాత్రమే విడమర్చి చూద్దాం, ఎటువంటి పక్షపాతం లేకుండా.
అయితే ఇక మొదలు పెడదాం. ముందుగా ఈ సెక్షన్ 377 గురించి మాట్లాడుకుందాం. అందులోని భాష వినడానికి చాలా పాతకాలం నాటిదిగా ఉంటుంది. ప్రకృతి విరుద్ధమైన శారీరక కలయిక అని. అసలు ప్రకృతి విరుద్ధమనే మాటకే చాలా అస్పష్టత ఉంది కదా. ప్రకృతికి ఏది అనుకూలం, ఏది విరుద్ధమని ఎవరు నిర్ణయిస్తారు? ఈ అస్పష్టతే చాలా సమస్యలకు దారితీసిందేమో.
మీరు చాలా ముఖ్యమైన పాయింట్ లేవనెత్తారు. ఆ అస్పష్టతే ఆ చట్టంలోని అతిపెద్ద సమస్య. ఇది 1880 నాటి ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీ నుండి వచ్చింది. దీనిని రూపొందించింది లార్డ్ మెకాలే. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే దీని మూలాలు 1533 నాటి ఇంగ్లాండ్ బగ్గారీ యాక్ట్లో ఉన్నాయి. ఆ రోజుల్లో ఆ చట్టం ప్రకారం స్వలింగ సంపర్కానికి మరణశిక్ష విధించేవారు.
మరణశిక్ష?
అవును. అంటే మనం చూస్తున్నది విక్టోరియన్ కాలపు నైతికతను, వారి భావజాలాన్ని మన దేశంపై రుద్దిన ఒక వలసవాద చట్టమనమాట.
ఒక్క నిమిషం. అంటే మనల్ని పాలించిన బ్రిటన్ ఈ చట్టాన్ని మనకిచ్చి వాళ్ళు మాత్రం దాన్ని ఎప్పుడో మార్చేశారన్నమాట. ఇది వినడానికే చాలా విచిత్రంగా, పెద్ద విరోధాభాసంలా ఉంది.
సరిగ్గా అదే అసలు పాయింట్. 1957లో వోల్ఫెండెన్ కమిటీ అనే ఒక నివేదిక వచ్చింది. దాని తర్వాత బ్రిటన్ 1967లోనే పెద్దల మధ్య ఏకాభిప్రాయంతో జరిగే స్వలింగ సంపర్కాన్ని నేరం కాదని ప్రకటించింది. అంతటితో ఆగలేదు. 2017లో ట్యూరింగ్ లా అనే ఒక చట్టం తీసుకొచ్చి ఆలన్ ట్యూరింగ్ లాంటి వేలాది మందిని మరణానంతరం క్షమించింది. అంటే ఏ దేశమైతే ఈ చట్టాన్ని మనపై రుద్దిందో ఆ దేశమే దాన్ని చెత్తబుట్టలో వేసి దానివల్ల జరిగిన చారిత్రక తప్పిదాన్ని సరిదిద్దుకుంది. మనం మాత్రం ఇన్నేళ్లుగా దాన్ని పట్టుకొని వేలాడాం.
అయితే భారతదేశంలో ఈ చట్టాన్ని సవాలు చేయడానికి ప్రధాన కారణాలేమిటి?
తీర్పు ప్రకారం పిటిషనర్లు తమ ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతోందని బలంగా వాదించారు. ఆ వాదనల గురించి కాస్త వివరిస్తారా?
తప్పకుండా. వారి వాదనలు ప్రధానంగా మన రాజ్యాంగంలోని నాలుగు స్తంభాల లాంటి అధికరణలపై ఆధారపడ్డాయి. మొదటిది ఆర్టికల్ 21, అంటే జీవించే హక్కు మరియు వ్యక్తిగత స్వేచ్ఛ.
ఒక నిమిషం, ఇక్కడే నాకు ఒక సందేహం. ఆర్టికల్ 21 అంటే సాధారణంగా జీవించే హక్కు అనుకుంటాం. దీనికి ఒక వ్యక్తి తన భాగస్వామిని ఎంచుకోవడానికి సంబంధం ఉందని కోర్టు ఎలా నిర్ధారించింది? ఆ రెండిటి మధ్య సంబంధాన్ని కాస్త విడమర్చి చెప్తారా?
అది చాలా మంచి ప్రశ్న. కోర్టు చెప్పిందేమిటంటే, జీవించడమంటే కేవలం శ్వాస తీసుకోవడం కాదు. గౌరవంగా, గోప్యతతో మరియు తన అసలైన గుర్తింపుతో జీవించడం. ఒక వ్యక్తి తన లైంగిక భాగస్వామిని తన వ్యక్తిగత జీవితంలో ఎంచుకోవడం అనేది ఆ గౌరవంలో, గోప్యతలో అంతర్భాగం. సెక్షన్ 377 ఆ వ్యక్తిగత ఎంపికను నేరంగా చూపిస్తూ వారి గౌరవాన్ని, గోప్యతను దెబ్బతీస్తోందని కోర్టు విశ్లేషించింది.
అర్థమైంది. అంటే హక్కుల పరిధిని కోర్టు విస్తృతం చేసిందన్నమాట. ఇక సమానత్వపు హక్కు ఆర్టికల్ 14 గురించి కూడా వాదనలు జరిగాయి కదా?
అవును. ఆర్టికల్ 14 ప్రకారం ఈ చట్టం సహజమైన మరియు అసహజమైన లైంగిక చర్యల మధ్య ఒక అహేతుకమైన వర్గీకరణను సృష్టిస్తోంది. ఈ వర్గీకరణకు ఎటువంటి శాస్త్రీయ, తార్కిక ఆధారం లేదని, ఇది కేవలం పక్షపాతంతో కూడుకున్నదని, అంటే మేనిఫెస్ట్లీ ఆర్బిట్రరీ అని కోర్టు అంగీకరించింది. ఇక ఆర్టికల్ 15 వివక్షతపై నిషేధం విషయంలో కోర్టు లింగం అనే పదానికి విస్తృత అర్థాన్నిచ్చింది. లైంగిక గుర్తింపు కూడా దానికిందకే వస్తోందని, దాని ఆధారంగా వివక్ష చూపడం రాజ్యాంగ విరుద్ధమని స్పష్టం చేసింది. చివరిగా ఆర్టికల్ 19, అంటే తన గుర్తింపును, ప్రేమను వ్యక్తీకరించడం కూడా భావ ప్రకటనా స్వేచ్ఛలో భాగమేనని పేర్కొంది.
హక్కుల ఉల్లంఘన గురించి పిటిషనర్లు ఎంత బలంగా వాదిస్తున్నప్పుడు అసలు ఈ చట్టాన్ని ఇన్నేళ్లుగా ఎందుకు సమర్థించారు? దాన్ని సమర్థించిన వారి వైపు నుండున్న వాదనలు ఏమిటి? వాటిని కూడా అర్థం చేసుకోవడం ముఖ్యం కదా?
ఖచ్చితంగా. ప్రతివాదుల వాదనలను కూడా మనం నిష్పక్షపాతంగా చూడాలి. వారి వాదనలు ప్రధానంగా కొన్ని పాయింట్ల చుట్టూ తిరిగాయి. మొదటిది సామాజిక నైతికత. భారతీయ సమాజం, సంస్కృతి వేరని, ఈ చట్టం ఇక్కడి సామాజిక నైతిక విలువలను కాపాడుతుందని వాదించారు. రెండవది శాసనసభ పాత్ర. చట్టాలను మార్చాల్సింది కోర్టులు కాదు, ప్రజలచే ఎన్నుకోబడిన పార్లమెంట్ అని. ఇది అధికారాల విభజన సూత్రానికి సంబంధించిందని చెప్పారు.
అంటే ఒకవైపు రాజ్యాంగ హక్కులు, మరోవైపు ప్రజాప్రతినిధుల అధికారం. ఆసక్తికరమైన సంఘర్షణ.
అవును. వారి మూడవ వాదన రాజ్యాంగ పరిధికి సంబంధించింది. రాజ్యాంగంలో ఎక్కడ లైంగిక గుర్తింపు అనే పదం స్పష్టంగా లేదు. కాబట్టి దాని ఆధారంగా వివక్ష చూపడం ఆర్టికల్ 15 కిందకు రాదని వాదించారు.
నాలుగవది, ఒకవేళ ఈ చట్టాన్ని తొలగిస్తే తన భర్త స్వలింగ సంపర్కుడని తెలిసిన భార్యకు న్యాయపరమైన రక్షణ లేకుండా పోతుందనే ఒక ఆందోళనను కూడా వ్యక్తం చేశారు.
చూస్తుంటే ఇది ఒకవైపు వ్యక్తిగత హక్కులు, మరోవైపు సామాజిక నమ్మకాల మధ్య జరిగిన ఒక పెద్ద యుద్ధంలా ఉంది. ఒకవైపు పిటిషనర్లు రాజ్యాంగం ఇచ్చిన హక్కులంటున్నారు, మరోవైపు ప్రతివాదులు సామాజిక నైతికత అంటున్నారు. ఈ రెండూ ఒకదానికొకటి పూర్తి వ్యతిరేకం కదా. ఈ సంఘర్షణను కోర్టు ఎలా పరిష్కరించింది? ఇక్కడే అసలు విషయం ఆసక్తికరంగా మారుతుంది.
మీరు చెప్పినట్లు ఇదే ఈ తీర్పు యొక్క గుండెకాయ. న్యాయస్థానం సామాజిక నైతికత అంటే సోషల్ మొరాలిటీ మరియు రాజ్యాంగ నైతికత అంటే కాన్స్టిట్యూషనల్ మొరాలిటీ మధ్య స్పష్టమైన తేడాను గీసింది. ప్రజాదరణ పొందిన నమ్మకాలు, సంప్రదాయాలు సామాజిక నైతికతను నిర్దేశిస్తాయి. కాని న్యాయస్థానం యొక్క ప్రాథమిక కర్తవ్యం రాజ్యాంగంలో పొందుపరిచిన విలువలను అంటే రాజ్యాంగ నైతికతను కాపాడటం. ప్రాథమిక హక్కుల ముఖ్య ఉద్దేశమే మైనారిటీలను మెజారిటీ యొక్క ఆధిపత్యం నుండి, వారి నైతిక విలువల రుద్దుబాటు నుండి రక్షించడం.
అంటే మెజారిటీ దౌర్జన్యం నుండి మైనారిటీలను కాపాడటానికి రాజ్యాంగం ఇచ్చిన ఒక అస్త్రం లాంటిదనమాట ఈ రాజ్యాంగ నైతికత.
సరిగ్గా అదే.
రాజ్యాంగ నైతికత సామాజిక నైతికత కంటే గొప్పది అని కోర్టు చెప్పడం బాగానే ఉంది. కానీ సమాజం నమ్మకాలకు విరుద్ధంగా కొందరు జడ్జీలు నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే విమర్శకు ఇది దారితీయదా?
అది ఒక సహేతుకమైన ఆందోళన్నే. కాని కోర్టు దాని సమాధానాన్ని పరివర్తనాత్మక రాజ్యాంగవాదం లేదా ట్రాన్స్ఫర్మేటివ్ కాన్స్టిట్యూషనలిజం అనే భావనలో ఇచ్చింది. మన రాజ్యాంగం కేవలం 1950 నాటి ఒక పరిపాలనా పత్రం కాదు, అది ఒక జీవమున్న పత్రం. అది కాలంతో పాటు మారుతూ, అభివృద్ధి చెందుతూ హక్కుల పరిధిని విస్తృతం చేయాలి, సామాజిక పక్షపాతాలను, పాతకాలపు ఆలోచనలను తొలగించి అందరినీ కలుపుకొనిపోయే సమాజాన్ని నిర్మించడమే దాని లక్ష్యం. ట్రాన్స్జెండర్ల హక్కులను గుర్తించిన నాల్సా కేసు దీనికొక మంచి ఉదాహరణ.
సరే, కానీ నేను విన్న ఒక వాదన ఏమిటంటే, ఈ చట్టం కింద శిక్షలు పడిన కేసులు చాలా తక్కువ కదా, మరి దీని గురించి ఇంత పెద్ద పోరాటం ఎందుకు అని. ఒకవేళ ఈ చట్టాన్ని పెద్దగా అమలు చేయకపోయినా దాని వాస్తవ ప్రభావం సమాజంపై ఎలా ఉంటుంది?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. శిక్ష పడటం ఒక్కటే సమస్య కాదు. కోర్టు దీనిని భయోత్పాత ప్రభావం లేదా చిల్లింగ్ ఎఫెక్ట్ అని చాలా చక్కగా వర్ణించింది. అంటే ఈ చట్టం కేవలం కొన్ని చర్యలను నేరంగా పరిగణించడమే కాదు, అది LGBTQ+ సమాజంపై ఒక కలంకాన్ని, ఒక ముద్రను చట్టబద్ధం చేస్తుంది. ఆ చట్టం ఉందనే భయంతోనే వారు తమ గుర్తింపును దాచుకోవాల్సి వస్తుంది. దీనివల్ల బ్లాక్మెయిల్, పోలీసుల వేధింపులు మరియు హింసకు దారులు తెరుచుకుంటాయి.
అంటే చట్టం ప్రకారం శిక్ష పడకపోయినా ఆ చట్టం ఉందన్న భయమే ఒక పెద్ద శిక్షలా పనిచేస్తుందన్నమాట. ఇది ఆలోచించాల్సిన విషయం. మానసిక ఆరోగ్యంపై కూడా దీని ప్రభావం తీవ్రంగానే ఉంటుంది కదా?
చాలా తీవ్రంగా.
తీర్పులో ఇండియన్ సైకియాట్రిక్ సొసైటీ అభిప్రాయాన్ని కోర్టు ప్రత్యేకంగా ప్రస్తావించింది. స్వలింగ సంపర్కం ఒక మానసిక వ్యాధి కాదని వారు ఎప్పుడూ స్పష్టం చేశారు. కాని చట్టం దాన్ని ప్రకృతి విరుద్ధమని ముద్రవేసినప్పుడు అది ఆ వ్యక్తుల ఆత్మగౌరవాన్ని దారుణంగా దెబ్బతీస్తుంది. అంతేకాదు, ఇది ప్రజారోగ్యానికి కూడా హానికరం. ముఖ్యంగా HIV AIDS వంటి వ్యాధుల విషయంలో. చట్టపరమైన చర్యలకు భయపడి చాలామంది వైద్య సహాయం కోరటానికి, సమాచారం పంచుకోటానికి ముందుకు రారు. ఇది వ్యాధి వ్యాప్తికి పరోక్షంగా దోహదం చేస్తుంది.
ఈ తీర్పుకు ముందు సురేష్ కౌశల్ కేసులో సుప్రీంకోర్టే భిన్నమైన తీర్పు ఇచ్చింది. అందులో వీరు చాలా తక్కువ సంఖ్యలో ఉన్న మైనారిటీ కాబట్టి వారి కోసం చట్టాన్ని మార్చలేమని చెప్పింది. ఈ వాదనను నవతేజ్ జోహార్ కేసులో ఎలా ఎదుర్కొన్నారు?
అవును, ఆ పాత తీర్పులోని వాదనను ఈ నవతేజ్ జోహార్ తీర్పు పూర్తిగా తిరస్కరించింది. ప్రాథమిక హక్కులు జనాభా సంఖ్యపై ఆధారపడి ఉండవని కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఒక్క వ్యక్తి హక్కుల ఉల్లంఘన జరిగినా న్యాయస్థానం జోక్యం చేసుకోవాలి. హక్కుల రక్షణ అనేది ఓట్ల లెక్కింపు కాదు, అది రాజ్యాంగం ఇచ్చిన పవిత్ర కర్తవ్యం. ఒక ప్రజాస్వామ్యములో మెజారిటీ అభిప్రాయంతో పాటు మైనారిటీల గొంతును కూడా అంతే గౌరవంతో వినాలి.
కాబట్టి ఈ సుదీర్ఘ చర్చ తర్వాత మనం చూసింది ఏమిటంటే, సెక్షన్ 377 అనేది ఒక వలసవాద కాలం నాటి చట్టం. అది గౌరవం, గోప్యత, సమానత్వం వంటి మన రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులను ఉల్లంఘించింది. అందుకే భారత సర్వోన్నత న్యాయస్థానం ప్రజాదరణ పొందిన సామాజిక నైతికత కంటే రాజ్యాంగ నైతికతకే పెద్దపీట వేసి ఈ చారిత్రాత్మక తీర్పుని ఇచ్చింది.
వీరు దాన్ని చక్కగా సంగ్రహించారు. ఈ తీర్పు LGBTQ+ సమాజాన్ని చట్టవిరుద్ధులు లేదా అవుట్లాస్ అనే అగాధం నుండి బయటకు తీసుకువచ్చింది. కానీ ఒక అమెరికన్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాటల్లో చెప్పాలంటే, స్వేచ్ఛ అక్కడితో ఆగిపోదు. నేరరహితం చేయడమనేది కేవలం మొదటి అడుగు మాత్రమే. ఇది ప్రయాణం యొక్క ముగింపు కాదు, ఇది ఒక కొత్త ప్రయాణానికి ఆరంభం మాత్రమే.
అది చాలా శక్తివంతమైన ఆలోచన. అంటే చట్టపరమైన అడ్డంకి తొలగిపోయింది, కానీ నిజమైన సమానత్వం కోసం ప్రయాణం ఇంకా మిగిలే ఉందని మీరంటున్నారన్నమాట.
సరిగ్గా. నిజమైన సమానత్వం అంటే వివాహం, వారసత్వం మరియు దత్తత వంటి పౌర హక్కుల దిశగా తదుపరి ప్రయాణం ఎలా ఉండాలి? చట్టం ముందు సమానత్వం సాధించిన తర్వాత సమాజంలో సమానత్వం సాధించడానికి ఎలాంటి మార్పులు అవసరం? ఈ తీర్పు మన ముందుంచిన పెద్ద ప్రశ్న ఇదే. మనమిప్పుడు ఆలోచించాల్సిన విషయం కూడా ఇదే.